Hello everyone, welcome back to our channel Australia lo Ammakuttii. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను varalakshmivratam ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇది ముందు రోజు అంటే ప్రీ ప్రిపరేషన్స్ అండ్ అలాగే varalakshmivratam రోజు కలిపి చేసిన వీడియో. సో ముందు రోజు ఏమేం కావాలో అవన్నీ మా హస్బెండ్ చేత తీయించి బయట పెట్టిస్తున్నాను. అంటే ఇవి రోజు రెగ్యులర్గా యూజ్ చేయం కదా, అందుకని నేను అన్నీ పైన పెట్టేస్తాను. పూజలప్పుడు మళ్ళా తీసుకొని బయట పెడతాను.
ఇవి వెండి పూలువేనా? ఓకే. గాజు బ్యాంగిల్సే కదా అవి? ఇటు.
సో ఇవన్నీ అయితే దేవుడి పుస్తకాలు నేను india నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. అన్ని రకాల పుస్తకాలు ఉంటాయి, మ్యాక్సిమం అన్నీ తీసుకొచ్చాను. నిత్యదేవత పూజ, లలితా సహస్రం, బాబా దివ్య పూజ, ఇవి అన్నీ తీసుకొచ్చాను. సో ఇందులో varalakshmivratam బుక్ కూడా ఉండాలన్నమాట, దానికోసమే వెతుకుతున్నాను.
ఇది సర్వదేవత నిత్య పూజ. ఆహా, ఆ బ్లాక్ బ్యాగ్ అది ఆ పైన.
సో ఫైనల్లీ అయితే నాకు varalakshmivratam పుస్తకం కూడా కనిపించింది.
ఇదిగో
అండ్ అవి కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఫోన్లో కూడా చదవచ్చు, బట్ అటు ఇటు హడావిడిగా ఉంటుంది, ఛార్జ్ ఉంటుందో లేదో.
varalakshmivratam.
ఒక పక్కన నేను వీడియో కూడా నా ఫోన్లోనే షూటింగ్ అది చేస్తున్నా. సరే ఎందుకులే ఆ డిస్టర్బెన్స్ అని చెప్పి ఎలాగో పుస్తకాలు ఉన్నాయి కదా అని చెప్పి తీశాను. ఆ తర్వాత ఇవైతే పూలమాలలు, ఇవి లాస్ట్ ఇయర్ మేము india వచ్చినప్పుడు కోల్కతాలో తీసుకున్నవి. ఇవన్నీ అంటే మామూలుగా మెడలో వేస్తారు కదా ఫొటోస్కి ఆ మాలలు, బట్ నేను ఇది అమ్మవారికి కొంచెం జడకి పువ్వుల్లా పెడదామని చెప్పి తీస్తున్నాను. చూడాలి వీటిలో ఏవి బాగా సెట్ అవుతాయో చూసి వేస్తా. అండ్ తర్వాత ఇవన్నీ కూడా రేపు పూజకి ఏవైతే కావాలో అవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇదైతే జడ, ఇది నేను లాస్ట్ ఇయర్ india నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. ఇది తిరుపతిలో తీసుకున్నాను. చాలా అందంగా ఉంటుంది ఇది. అండ్ that ఏంటంటే మనకి ఆ సవరం ఏదైతే ఉంటుందో అది ఇందులో ప్యాక్ చేసి ఉంటుందన్నమాట. అందువల్ల మనకి ఎక్కడ బయటికి రావటం అలాంటిదే ఉండదు. అండ్ మధ్యలో అదంతా కూడా లక్ష్మీదేవి. ఇది పెట్టిన తర్వాత చాలా అందం కూడా వచ్చింది.
నీకు కాదమ్మా, జేజ్కి.
నేను దేవుణ్ణి రెడీ చేసింది కూడా మీకు చూపిస్తాను. సో ఇదైతే ఇలా ఉంటుందన్నమాట. చిన్న చిన్న లక్ష్మీదేవి, దాని చుట్టూ చిన్న చిన్న స్టోన్స్లా వచ్చాయి. అండ్ ఇవన్నీ అయితే పేరెంటాలని పిలిచాను కదా, సో వాళ్ళ కోసం అయితే బ్లౌజెస్, పసుపు, కుంకుమ ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని ఉంచుతున్నాను.
సో, ఇవన్నీ అయితే అమ్మవారికి శారీ కట్టడానికి తాన్‌లో క్లాత్స్ అనమాట ఇవన్నీ. ఇవి కూడా india నుంచే తీసుకొచ్చాను. ఇక్కడ కూడా స్పాట్‌లైట్ అని ఒక షాప్ ఉంది, అక్కడ దొరుకుతాయి. బట్ కంప్లీట్‌గా మనకి ఇంత పట్టు ఇలాంటివి దొరకవు. సో, అందుకని నేను ఇది india నుంచి వచ్చేటప్పుడే తీసుకొచ్చాను. సో, నేనైతే బ్లూ అండ్ యెల్లో ఈ శారీ కడదాము అనుకున్నా. సో, అందుకని అన్నీ తీసి పక్కన పెట్టాను. ఈ పింక్ కలర్ ఏదైతే ఉందో ఇది లాస్ట్ to last year already వేశాను. సో, అందుకే ఈసారి ఈ I mean blue and yellow కాంబినేషన్‌లో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇదైతే శారీ, అమ్మవారికి శారీ పెట్టాలి కదా! సో, ఈ శారీ కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఈ శారీ నేను varalakshmivratam రోజు కట్టుకోవటం కానీ అది కూడా పక్కన పెట్టేసా. అండ్ ఫైనల్‌గా నాకు ఏవైతే కావాలో అవన్నీ కూడా తీసేసి వేరే రూమ్‌లో పెట్టుకున్నాను. తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. సో, లంచ్ చాలా సింపుల్. టొమాటో పప్పు చేశాను అంతే, అండ్ రైస్. ఇవన్నీ నేను తీసి పెట్టుకునేటప్పటికే దగ్గర దగ్గర 2 o'clock అయిపోయింది. సో, ఒక 3 to 4 hours పట్టేసిందనమాట అన్నీ తీసి ఏవి కావాలి అన్నీ చూసుకునేటప్పటికి. అందుకే ఇంకా సింపుల్‌గా అయిపోతుంది అని చెప్పి టొమాటో పప్పు చేశాను. That two ఆ రోజు థర్స్‌డే, స్వీటీకి స్కూల్ ఉండదు. అందుకే కొంచెం లేవడం కూడా లేట్ అయిపోయింది. అండ్ తను ఇంట్లో ఉంటే జస్ట్ వన్ థింగ్ ఏంటంటే తనకి బాక్సెస్ అవి ఏం ప్రిపేర్ చేయక్కర్లేదు. బట్ ఇంట్లో ఉంటే నేను ఒక పని చేస్తే తను వేరేవి తీస్తూ ఉంటుంది. కానీ ఇంక తప్పదు కదా! ఫైనల్లీ అయితే అన్నీ చేసి పక్కన పెట్టుకున్నా. ఇదైతే ఈవినింగ్ కేమార్ట్‌కి వెళ్ళాము. సో, పేరెంటాల్‌కి I mean boxes లాంటివి ఏవైనా ఇద్దాము అని చెప్పి తీసుకున్నా. తాంబూలం అది పెట్టడానికి సరిపోయినట్టు. జనరల్‌గా మన ఆడవాళ్ళకందరికీ ఉన్నదే కదా! మనం ఏ షాప్‌కెళ్ళినా మనకి కిచెన్ రిలేటెడ్ ఏ స్టఫ్ కనిపించినా ఇంకా అక్కడ ఎడిక్ట్ అయిపోయి ఉండిపోతాము. నేను కూడా అంతే. ఒకటి తీసుకోవడానికి వెళ్తాను, కానీ మిగిలినవన్నీ చూసొస్తాను. ఫైనలీ నాకేం కావాలో అవైతే తీసుకున్నాను. ఈసారి అయితే ఎక్కువగా చూసే టైం కుదరలేదు, ఎందుకంటే చాలా వర్క్స్ ఉన్నాయి. దీని తర్వాత స్వీటీ బర్త్డే అయింది. సో, తన షాపింగ్కి అవి కూడా వెళ్ళాల్సి ఉంది. అండ్ ఇంట్లో కూడా ఇంకా చాలా వర్క్ ఉందని చెప్పి ఇంకా తొందర తొందరగా చేసేసుకొని పూజకు కావాల్సిన సామాన్లు ఇవన్నీ తీసుకొచ్చేసాము. అండ్ జున్ను ప్యాకెట్లు ఇవి ఈ మధ్య దొరుకుతున్నాయి. సో, ఎప్పుడైనా దొరికితే నేను ఒకేసారి బల్క్గా తీసి పక్కన పెట్టుకుంటా తెచ్చుకొని. ఈసారి కూడా తీసుకున్నా. సో, వీటిలో ఏంటంటే స్వీట్నెస్ ఆల్రెడీ ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఒకటి బెల్లంతో ఉంటుంది, ఒకటి షుగర్తో ఉంటుంది. నేనైతే బెల్లంతో తీసుకుంటున్నాను, ఎందుకంటే బెల్లందే బాగుంటుంది. బట్ ఆ షుగర్ అయితే మనకు సరిపోదు, కొంచెం మనం వేసుకోవాలి. తర్వాత ఇంకా నైట్ పడుకునేటప్పుడు నెక్స్ట్ డేకి ఏవైతే సోక్ చేయాలో అవన్నీ సోక్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ అలాగే పులిహోరకు పోపు కూడా చేసుకున్నా. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇది కొంచెం లేవడం కూడా లేట్ అయిపోయింది. 8:30 ఆ టైంకి లేచాను. ఇంకా లేవగానే ఫస్ట్ అయితే ఏవైతే రుబ్బాలో అవన్నీ మిక్సీ వేస్తూ ఒక పక్కన అన్నం అన్ని పప్పు అన్నీ స్టవ్ మీద పెట్టేసా. అండ్ శనగలను కూడా ఇంకా వాటర్ అన్నీ తీసేసి ఓ పక్కన వేసి ఉంచాను. సో నేనైతే మొత్తం 5 వెరైటీస్ చేశాను. బూరెలు చేశాను. అండ్ నార్మల్ ప్లెయిన్ వడ, పెరుగు వడ, పులిహోర చేశాను. ఇంకొకటి పరమాన్నం చేశాను. నాకు కొంచెం బాగా వర్క్ ఎక్కువైపోయింది. ఆ అమ్మవారిని ఇంకా తయారు చేయడానికి ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి మా హస్బెండ్ని హెల్ప్ అడిగితే తను మీటింగ్ అయిపోగానే నాకు కొంచెం హెల్ప్ చేశారు. మ్యాక్సిమం అమ్మవారిని రెడీ చేయడంలో తనే బాగా హెల్ప్ చేశారు. నేను కొంచెం కొంచెం జస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నాను అంతే. సో ఈ లోపల నేను ఇక్కడ పులిహోర కూడా కలిపేశాను. అండ్ అలాగే మా పాప బాగా అల్లరి చేసిందనమాట. సరే ఏదో ఒక పని చెప్దామని చెప్పి తాంబూలాలు అవి సర్దమని తనకి task ఇచ్చాను.
Thank you sweetie.
చాలా క్యూట్గా బాగా సర్దింది.
Okay, just keep it like that. ఇంకో ఇక్కడ 2 ఉన్నాయి నాన్న.
I already saw them.
యాక్చువల్గా ఇది అనుకుంటాం కానీ దీనికి కూడా డెడికేటెడ్గా ఒక 15-20 మినిట్స్ కేటాయించాలి. బట్ స్వీటీ చకచక చేసేసింది. జస్ట్ ఒక బాక్స్ ఎట్లా ఫిల్ చేయాలి అని చూపిస్తే అన్నీ చేసేసింది.
Mom, we need some more kisses.
కుంకుమ, పసుపు, చెక్క, తాంబూలం బాక్స్లో పెట్టాము. అండ్ అలాగే ఫ్రూట్స్ ఏమో కవర్లో పెట్టాము. సో అమ్మవారిని అయితే ఇలా అలంకరించేసాము. అండ్ ఈ బాక్సెస్ అన్నీ ఇవ్వాల్సినవి కూడా స్వీటీని పెట్టమంటే అన్నీ అమ్మవారి పక్కన పెట్టేసింది నీట్గా. అండ్ దాని తర్వాత నన్ను కొంతమంది పేరెంటానికి పిలిచారు. అండ్ ఈవినింగ్ మా ఇంటికి పేరెంటానికి వస్తున్నారు. ఇంట్లో లలిత అవన్నీ కూడా చదువుకున్నాము. సో అందుకని ఇంకా అయిపోయిన తర్వాత కొంచెం నేను కూడా ప్రసాదం అది తినేసాం. అన్నీ అయ్యేటప్పటికి అరౌండ్ 3:34 అయ్యింది. సో ఇంకా నేనైతే పేరెంట్ని తీసుకోవడానికి బయలుదేరాము. ఎందుకంటే నేను 6 o'clock అందరినీ ఇన్వైట్ చేశాను. సో అందుకని నేను తొందరగా వెళ్ళొస్తే మళ్ళీ వచ్చిన వాళ్ళకి ఇంట్లో ఉండాలి కదా, లేకపోతే బాగోదు అని చెప్పి ఇంకా తొందరగా బయలుదేరాం మేము. సో ఫస్ట్ అయితే వీళ్ళ ఇంటికి వెళ్ళాను. దాని తర్వాత ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. పిలిచిన వాళ్ళిద్దరూ కూడా తెలుగు వాళ్ళే.
అది 2, 2, 2:30.
అయితే బెటరే మంది.
మాదొక 1:30 అలా అయినట్టుంది.
1:30.
నాది 2:30.
మాకు ఉదయం నుంచి బ్యాటింగ్.
తనకి రాయను. చూడిదానా కళ్ళు రాసుకుందా.
తర్వాత స్వీటీ కూడా కొంచెం పసుపు రాయించుకుంది. తను కూడా తాంబూలం తీసుకుంది.
Is it good?
మేమిద్దరం తాంబూలం తీసుకున్న తర్వాత ఇంకా వేరే ఫ్రెండ్ వాళ్ళు ఇన్వైట్ చేశారని చెప్పాను కదా, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము.
అక్కడ ఇంకొంచెం ఇలా రా.
Go go.
And then next వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళు కూడా ఇలా డెకరేట్ చేసుకున్నారు. ఇక్కడ కూడా నేను వాయనం అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇద్దరి ఇంట్లోకి వెళ్ళాను కదా, వాళ్ళు కూడా మా ఇంటికి వస్తారనమాట. సో వీళ్ళు కూడా వేరే వాళ్ళని ఇన్వైట్ చేశారు ఇంటికి. సో అందరూ వచ్చేసిన తర్వాత వస్తామన్నారు. అందుకని నేను ఫస్ట్ వెళ్ళి నా వాయనం అయితే తీసేసుకున్నాను. అండ్ ఫస్ట్ టైమ్ ఇక్కడ ఇంతమందితో చేసుకోవడం, అంటే జనరల్గా వీళ్ళందరూ ఎప్పుడూ ఉంటారు. బట్ ఏంటంటే ఎయిదర్ మేము india లో ఉండటము లేదా వాళ్ళు india లో ఉండటము అలా జరుగుతూ ఉంటుంది. అండ్ ఈ ఇయర్ కొంతమంది యాడ్ ఆన్ కూడా అయ్యారు. చాలా హ్యాపీగా అనిపించింది. కంప్లీట్ ఆ ఫెస్టివ్ వైబ్స్ అవన్నీ చాలా హ్యాపీగా అనిపించింది. అందరం బాగా ఎంజాయ్ చేసాము, సెలబ్రేట్ కూడా చేసుకున్నాం. అండ్ then ఇంకా నేను వాయనం అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఈవినింగ్ అయితే దీపారాధన అన్నీ చేసేసాను. సో ఇవన్నీ చేసేటప్పటికి నేను ఎవరైతే ఇన్వైట్ చేశానో పేరెంటాలు ఒకరి తర్వాత ఒకరు రావటం మొదలుపెట్టారు. అండ్ ఈవినింగ్ అయితే ప్రసాదం కింద శనగలు ఉంటాయి కదా, కాబోలి శన, దాంతో ఫ్రై కింద చేశాను. అండ్ ఇంకా అందరూ వచ్చారు. దీపారాధన అన్నీ స్టార్ట్ చేసిన తర్వాత కొంతసేపు అమ్మవారి పాటలు అవి ఫస్ట్ పాడాము. ఎందుకంటే ఇంకా 2 to 3 families రావాల్సి ఉంది. అందరం కలిసి లలిత చదువుదాము అనుకున్నాము. సో అందుకని ఇంకా అమ్మవారికి కొంచెం పాటలు అవి పాడిన తర్వాత వాళ్ళు కూడా వచ్చేసారు.
సో ఇలా లలిత చదివిన తర్వాత lalitha chalisa కూడా చదివాము. బేసిక్గా నాకు lalitha chalisa కూడా చదవాలి అని తెలీదు. ఇక్కడ నాకు ఒకళ్ళు చెప్పింది ఏంటి అంటే lalitha sahasranamam చదివిన తర్వాత lalitha chalisa కూడా చదవాలి అంట, అది మ్యాండేటరీ అని చెప్పారు. సో అందుకని ఇంకా చాలీసా కూడా చిన్నదే కదా, ఇంకా లలిత సహస్రమే చదివామని చెప్పేసి ఇంకొక 10 minutes Chalisa కూడా అందరం చదివేశాము. సో ఇందులో కొంతమంది తెలుగు ఉన్నారు, కొంతమంది కన్నడ కూడా ఉన్నారు. బట్ ఏదైనా చదివేది ఒకటే కదా, సో వాళ్ళు కన్నడలో చూసి చదివారు, మేము తెలుగులో చూసి చదువుకున్నాము. తర్వాత ఇంకా నేను అందరికీ వాయినాలు ఇచ్చేసాను. బేసిక్గా నేను ఆ రోజు అంతా వ్లాగ్ తీద్దాము అనుకున్నాను. ఇంకా వాయినం ఇచ్చేసిన తర్వాత నేను ఫుడ్ పెట్టే హడావిల్లో పడి వీడియో తీయడం మర్చిపోయాను. మా హస్బెండ్కి కూడా చెప్పడం మర్చిపోయాను. అందరూ ఇంకా ఫినిష్ చేస్తారు అన్నప్పుడు గుర్తొచ్చిందనమాట. ఇంకా సరే మళ్ళీ మా హస్బెండ్ని వీడియో తీయమంటే ఇంకా అందరూ సరే మేము యాక్ట్ చేస్తాము, నువ్వు వీడియో తీసుకో అని చెప్పారు. సో అందుకని ఇంకా చాలా ఫన్నీగా ఉన్నాయి ఆ వీడియోస్ అన్నీ. సో నేను వాయిస్ ఓవర్ ఇస్తే మీరు అంత ఎంజాయ్ చేయలేరు అని చెప్పి నేనైతే ఇంకా అవి రా వీడియోస్ లాగా ఉంచేసాను. అండ్ ఇదైతే ఫన్ కోసం చేసింది, నా వీడియో షూటింగ్ కోసం అని చెప్పి వాళ్ళందరూ నాకు కొన్ని కొన్ని ఐడియాస్ ఇస్తూ ఉంటే నేను అన్నీ రా వీడియోస్ కింద తీసుకున్నాను ఫైనల్లీ.
లాస్ట్లో final output, you need to see final output. These all are editing pics.
Kalyani కొంచెం అయినా వద్దని చెప్పలేమంటారు.
అదిగో అతనికి వేయలేదు చూడు.
కళ్యాణి కరెక్ట్గా ఇచ్చింది నా వీడియోకి.
ఏ ఇగో చేతి.
ముందు చెప్పకే, నేను అడగాలి. కొంచెం అయినా. ఏ కొంచెం వేసుకో.
వీడియో చూసి వద్దు.
ఏ నన్ను చూసాను.
నాకు చూసి వద్దు.
సో అది అలా ఎంజాయ్ చేసాము. I hope ఈ లాస్ట్ వీడియో క్లిప్పింగ్స్ మీకు బాగా నచ్చాయి అనుకుంటున్నాను. అండ్ అలాగే యాజ్ యూజువల్ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోదు. See in the next video. Bye.